మీరు అత్యధికంగా ఆరాధించే వ్యక్తి ఆ రోజు కూర్చొని ఈ యొక్క పంచాయతీలో ఈ పరకామణి కేసులో మంచి పని చేశారు అని చెప్పి ఆయన కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆయన సలహా ఇచ్చి ఆఖరికి చెన్నైలో ఉన్నటువంటి ఈ రవికుమార్ ఆస్తులు టీటీడీకి ట్రాన్స్ఫర్ చేసేదానికి దానికి అయ్యేటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా ఆ పెద్ద మనిషే కట్టించాడు. ఇది వాస్తవం కాదా? మరి దేని గురించి మాట్లాడుతున్నావయ్యా? ఆ పెద్ద మనిషి చేసింది తప్ప? పొద్దుపోని కేసు పెట్టేదానికంటే నూట యాభై కోట్ల విలువైనటువంటి ఆస్తులు రాయించడం చాలా గొప్ప విషయం. Hats off to the decision taken by the T T D on that day. దాన్ని తప్పులు పడతావు నువ్వు ఈరోజు. నీకు ఒక నైతిక విలువ లేదు, అవతల తప్పులు పెట్టేదాన్ని నీ దగ్గర ఏ సబ్స్టెన్స్ లేదు. రోజు కూర్చోవడము తిరుపతి లడ్డు, తిరుపతి ఏం తిరుపతి లడ్డు చంద్రబాబు నాయుడు గారు? నీ హయాంలో, నువ్వు ముఖ్యమంత్రి ఉన్నటువంటి హయాంలో ఈ లడ్లకు కావాల్సినటువంటి నెయ్యి రిజెక్ట్ కాలేదా? నువ్వు కూడా పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ఇంతకుముందు, ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం, దాదాపు పదహైదున్నర సంవత్సరం ఉండావే నువ్వు ముఖ్యమంత్రిగా. నీ టైంలో నెయ్యి రిజెక్ట్ కాలేదా? ఆ రోజు ఏమన్నా కొత్త రేట్లు ఏమన్నా పెట్టి తెచ్చినారా? కొత్త సంస్థలు పెట్టి తెచ్చినారా? నీకు చేతగాని రాజకీయాలు చేసి నీ ఇష్టం వచ్చినన్ని అబద్ధాలు చెప్పి నీ ఇష్టం వచ్చినన్ని నువ్వు అధికారం వచ్చేదానికి నీ నువ్వు చల్లేటువంటి బురదంతా చల్లి ఈరోజు నువ్వు చెప్పినటువంటి హామీలు నెరవేర్చలేకపోగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద నిందలు. ఏం సంబంధం అయ్యా జగన్మోహన్ రెడ్డికి తిరుపతిలో ఉండేటువంటి లడ్డుకు? సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి ఆయన ఆయన ఆ యొక్క పరకామణిలో దొంగతనం చేస్తే నీ సమయంలో కనీసం బయట కూడా పడలా. అంటే నువ్వు ఆయన దగ్గర నుంచి డబ్బు తీసుకొని లాలుచి పడ్డావా?